ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలము మనము ఒక చక్కని కీర్తనను పాడుకుందామా? క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి పాట సంఖ్య 7, ఆశతో యేసుని స్తుతియించు అను కీర్తన మనము పాడుకుందాం. ఆశతో యేసుని స్తుతియించు, దోషములన్నీ భరించి సహా. ఆశతో యేసుని స్తుతియించు, దోషములన్నీ భరించి సహా. ఎన్నో శ్రమల నొందెను ప్రభువు, జననముందినది మొదలుకొని. ఎన్నో శ్రమల నొందెను ప్రభువు, జననముందినది మొదలుకొని. కరిగి కారిన కంటి నీల రోదనములు తలపోయుచును. కరిగి కారిన కంటి నీల రోదనములు తలపోయుచును. ఆశతో యేసుని స్తుతియించు, దోషములన్నీ భరించి సహా. చింతనుంది విభ్రాంతి పడి మునిగిపోయే బహు దుఃఖములో.
చింతనొంది విభ్రాంతి పడి మునిగిపోయే బహు దుఃఖములో, ప్రాణము మరణము పొందునంతగా నలిగిపోయే నీ ప్రభువు. ప్రాణము మరణము పొందునంతగా నలిగిపోయే నీ ప్రభువు. ఆశతో యేసుని స్తుతియించు, దోషములన్నీ భరించే సహా. మోయలేని మ్రానునొకటి మోపిరేసు మేను పైన, మోయలేని మ్రానునొకటి మోపిరేసు మేను పైన, మోసికొనెను మన పాపములు పాపమెరుగని ఆ ప్రభువు. మోసికొనెను మన పాపములు పాపమెరుగని ఆ ప్రభువు. ఆశతో యేసుని స్తుతియించు, దోషములన్నీ భరించే సహా. విసరబడెను ప్రభు కల్వరిలో, ప్రేమ సత్యమను తిరుగటిలో. విసరబడెను ప్రభు కల్వరిలో, ప్రేమ సత్యమను తిరుగటిలో. పిండి వలెను పిసుకబడెను కాల్చబడి ప్రభు కల్వరిలో. పిండి వలెను పిసుకబడెను కాల్చబడి ప్రభు కల్వరిలో.
ఆశతో యేసుని స్తుతియించు. దోషములన్నీ భరించి సహా మేకులను దిగగొట్టిరగా మేతనైన కరపాదములో, మేకులను దిగగొట్టిరగా మేతనైన కరపాదములో ధారలు కారెను పావన రక్తం, ప్రాణము విడిచెను నీ కొరకు. ధారలు కారెను పావన రక్తము, ప్రాణము విడిచెను నీ కొరకు. ఆశతో యేసుని స్తుతియించు, దోషములన్నీ భరించి సహా. అందరికీ ప్రేమ వందనములు.